నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలో 30 సంవత్సరాలుగా కేబుల్ టీవీ ద్వారా వినియోగదారులకు నాణ్యమైన సేవలు అందించడం జరుగుతుందని, ఈ మధ్యకాలంలో విద్యుత్ శాఖ అధికారులు కేబుల్ ఆపరేటర్లపై విద్యుత్ పోల్ ట్యాక్సులు వసూలు చేయడాన్ని రద్దు చేయడాన్ని కోరుతూ మంగళవారం కేబుల్ టీవీ ఆపరేటర్లు MLA కోరం కనకయ్యకు వినతిపత్రం అందించారు. కేబుల్ టీవీ రంగం ద్వారా ఎంతోమంది కుటుంబాలు ఆధారపడి ఉన్నాయని, మారుతున్న కాలానికి అనుగుణంగా తమ కేబుల్ సేవలను సైతం మార్పు చేసుకుంటూ వస్తున్నామని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో ఏనాడు లేని విధంగా ప్రస్తుత ప్రజాపాలన ప్రభుత్వంలో విద్యుత్ శాఖ అధికారులు కావాలని కేబుల్ ఆపరేటర్లపై బలవంతంగా పోల్ ట్యాక్స్లను వసూలు చేయడం జరుగుతుందని తెలిపారు. వినియోగదారులకు వినోదాన్ని పంచేందుకు తాము నిరంతరం కృషి చేయడం జరుగుతుందని, కార్పొరేట్ సంస్థలు ఈ రంగంలోకి ప్రవేశించి తమ జీవితాన్ని అగమ్య గోచరంగా తయారు చేస్తారని ఆవేదన వ్యక్తం చేశారు. కేబుల్ ఆపరేటర్ల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి విద్యుత్ పోల్ ట్యాక్సులను రద్దు చేయించాలని MLAను కోరారు. స్పందించిన MLA cable ఆపరేటర్ల సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి సమస్యలను పరిష్కరించే విధంగా చూస్తానని పేర్కొన్నారు.
ఒక పోల్కి అమౌంట్ కట్టాలి అని చెప్పేసి డిక్లేర్ చేశారు, స్టార్ట్ చేశారు.
తెలంగాణ రాష్ట్రం వరకు మొన్న రీసెంట్ ఒక 15 డేస్ బ్యాక్ నుంచి అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసిన క్రమంలో వీళ్ళు స్టార్ట్ చేసింది కొంచెం స్పీడప్ చేశారు. అంటే యాక్చువల్లీ ఏంటంటే ఇంతకుముందు కూడా అందరూ కడుతూనే ఉన్నారు. అంటే సమ్ అమౌంట్ అంటే ఒక 10 ఉంటే ఒక 5కు 6 కొంత ఎంతో కొంత కడుతూ వస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పుడు ఏంటంటే 100% కట్టాలని ఒకటి ప్రతిపాదన.
ఏంటంటే ఇప్పుడు హాఫ్ ఆఫ్ the connectivity పోయింది, వాళ్ళు ఇబ్బంది
కౌంట్ చేసుకోవడం మేడం, మేము కొంచెము వేస్ట్ వైర్లను తీసేసుకుంటాం కొంతవరకు. అంటే ఇంతకుముందు ఏంటంటే ఫ్రీగా ఉంది కదంటే ఎక్కువ కట్టేది, అవసరం ఉన్నా లేకుండా వేసేసుకున్నారు వైర్లు. అది మొత్తం కంప్లీట్ రిమూవ్ చేసేసి ఒకటే ఫైబర్ ఉంచుకుంటే ఫ్రీగా ఉంటుంది.
అదే నా దగ్గర ఉన్నది. పోల్ అయితే మీరు బాక్స్ పెట్టిన దగ్గర పోల్ కడుతున్నారు, తర్వాత మామూలు పోల్ కదా, మీకు ఏంటి ప్రాబ్లం?
ఆ.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.